Daily jathakam. ప్రియమైన వీక్షకులారా, కన్యారాశి సంబంధించిన ఈరోజు మరియు రాబోయే రోజులకు ఉపయోగపడే ముఖ్యమైన రాశి ఫలితాలు ఇవి. మీ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, అనవసరమైన ఆందోళనలను తగ్గించుకోవడానికి, సానుకూల దిశలో ముందుకు సాగడానికి సహాయపడతాయని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. అలాగే ప్రతిరోజూ ఇలాంటి ఖచ్చితమైన రాశి ఫలితాలు, జాతక విశ్లేషణలో పొందాలంటే మా యూట్యూబ్ ఛానల్ డైలీ జాతకంను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు, సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ నాలుగు రోజులలో కన్యారాశివారికి మానసికంగా చాలా ముఖ్యమైన మార్పులు చోటు చేసుకునే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మీ మనసులో నడుస్తున్న ఆలోచనల గందరగోళం, నిర్ణయం తీసుకోవాలా వద్దా అనే అయోమయం క్రమంగా తగ్గుతూ జీవితాన్ని మరింత స్పష్టంగా చూడగలిగే స్థితికి మీరు చేరుకుంటారు. ముఖ్యంగా కుటుంబం, వ్యక్తిగత జీవితం, భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించిన విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఆలోచించి తీసుకున్నవిగా ఉండటంతో అవి తర్వాత కాలంలో మీకు మంచి ఫలితాలనివ్వబోతున్నాయి. చిన్న చిన్న విషయాలకు ఎక్కువగా టెన్షన్ పడే స్వభావం ఈ రోజులలో తగ్గి, ఏది నా చేతిలో ఉందో, ఏది నా చేతిలో లేదో అనే అవగాహన మీలో బలపడుతుంది. దాంతో అనవసరమైన ఆందోళనలు దూరమై మనసుకు ఒక రకమైన తేలికపాటి భావన కలుగుతుంది. గతంలో మీకు జరిగిన కొన్ని అనుభవాలు ఇప్పుడు గుర్తుకు వచ్చి వాటి నుంచి పాఠాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. అదే సమయంలో మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోవాలనే ఆలోచన కూడా బలంగా వస్తుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత పరిపక్వంగా మార్చే కాలంగా మారుతుంది. మీ మాటల్లో స్పష్టత పెరుగుతుంది. మీరు మాట్లాడినప్పుడు ఎదుటివారు మీ భావాన్ని సులభంగా అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో లేదా మీకు దగ్గరైన వారితో జరిగే సంభాషణలు మంచి ఫలితాలిస్తాయి. ఈ నాలుగు రోజులు మీరు అంతర్ముఖంగా ఆలోచిస్తూ మీ జీవితానికి కొత్త దిశను నిర్ణయించుకునే రోజులు కావటంతో తొందరపాటు నిర్ణయాలు కాకుండా నిశ్చింతగా, స్థిరమైన మనసుతో ముందుకు వెళ్లటం మీకు ఎంతో మేలు చేస్తుంది.
ఈ నాలుగు రోజులలో కన్యారాశివారికి ఉద్యోగం, వ్యాపారం, చదువు వంటి పనుల విషయంలో ప్రత్యేకమైన దృష్టి మరియు క్రమశిక్షణ కనిపిస్తుంది. మీరు చేసే ప్రతీ పనిలో సూక్ష్మంగా గమనించే స్వభావం వల్ల చిన్న తప్పులు కూడా ముందుగానే సరిదిద్దుకోగలుగుతారు. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఒక్కొక్కటిగా పూర్తవుతూ మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది.
కార్యాలయంలో ఉన్న అధికారులు లేదా పెద్దలు మీ పనితీరును గమనించి మీపై నమ్మకం పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. దాంతో కొత్త బాధ్యతలు లేదా అదనపు పనులు అప్పగించవచ్చు. కాని అవి భవిష్యత్తులో మీ స్థాయిని పెంచేలా ఉంటాయి. వ్యాపారం చేస్తున్న వారికి ఈ నాలుగు రోజులు లాభనష్టాలపై స్పష్టత వచ్చే కాలంగా మారుతుంది. అవసరం లేని ఖర్చులు తగ్గించి లాభాలపై దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్న అపోహలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి కూడా ఈ రోజులు కొత్త ఆలోచనలు రావడానికి, అవకాశాలపై సమాచారం సేకరించడానికి అనుకూలంగా ఉంటాయి. చదువుతున్న విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి కష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమయ్యే సూచనలు ఉన్నాయి. మొత్తంగా ఈ నాలుగు రోజులు మీ కృషికి గుర్తింపు లభించేలా చేసి మీరు చేస్తున్న పనులపై మరింత ఆత్మవిశ్వాసాన్ని కలిగించే రోజులుగా మారుతాయి.
కన్యారాశివారికి ఆర్థిక విషయాలు కొంత సున్నితంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. గతంలో చేసిన ఖర్చులు లేదా తీసుకున్న ఆర్థిక నిర్ణయాల ప్రభావం ఇప్పుడు కనిపించవచ్చు. అయితే మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే పరిస్థితి మీ చేతిలోనే ఉంటుంది. అవసరమైన ఖర్చులు మాత్రమే చేయడం, అనవసరమైన వ్యయాలను వాయిదా వేయడం వల్ల చేతిలో డబ్బు నిల్వవుతుంది. అలాగే గతంలో మీరెవరికైనా ఇచ్చిన డబ్బు లేదా రావాల్సిన బాకీలు తిరిగి రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు మానసికంగా కూడా ఊరట కలిగిస్తుంది. ఆకస్మికంగా చిన్న ఖర్చులు వచ్చినా వాటిని సమర్థంగా నిర్వహించే సామర్థ్యం మీలో ఉంటుంది. పెట్టుబడుల విషయానికొస్తే ఈ నాలుగు రోజులు పెద్ద రిస్కు తీసుకునే సమయం కాదని గుర్తుంచుకోవాలి. ఎవరో చెప్పారని లేదా లాభాలు ఎక్కువగా వస్తాయని ఆశపడి నిర్ణయం తీసుకోకుండా పూర్తిగా సమాచారం సేకరించిన తర్వాతే ముందడుగు వేయడం మంచిది. కుటుంబ అవసరాల కోసం ఖర్చు తీయాల్సి వచ్చినా దానివల్ల అసంతృప్తి కాకుండా ఒక బాధ్యత భావనతో చేస్తారు. మొత్తంగా ఈ నాలుగు రోజులు డబ్బు విలువను మరింతగా అర్థం చేసుకుని భవిష్యత్తు భద్రత గురించి ఆలోచించేందుకు సహాయపడే రోజులుగా మారతాయి. ఈ నాలుగు రోజులలో కన్యారాశివారి కుటుంబ జీవితంలో ప్రశాంతత క్రమంగా పెరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో గత కొంతకాలంగా ఉన్న చిన్న చిన్న అపోహలు లేదా మాటల వల్ల ఏర్పడిన దూరాలు ఇప్పుడు తగ్గుతూ పరస్పర అవగాహన పెరిగే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా కుటుంబ పెద్దలతో మీ సంబంధాలు మరింత బలపడతాయి మరియు వారు చెప్పే మాటలు, సూచనలు మీకు దిశానిర్దేశం చేసేలా ఉంటాయి. ఇంటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునే సందర్భాల్లో మీ అభిప్రాయానికి ప్రాధాన్యత లభిస్తుంది. దాంతో మీలో బాధ్యత భావన మరింత పెరుగుతుంది.
కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు ప్రారంభమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కొందరికి ఇంటి మార్పు, వాహనం కొనుగోలు లేదా గృహ సౌకర్యాలకు సంబంధించిన ఆలోచనలు ముందుకు రావచ్చు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఉంటే అవి మెరుగుపడే సూచనలు కనిపిస్తాయి. మీ సహాయం లేదా సలహా వల్ల ఇంట్లో ఒక సమస్యకు పరిష్కారం లభించే అవకాశముంది. దాంతో మీపై కుటుంబ సభ్యుల నమ్మకం మరింత బలపడుతుంది. ఈ నాలుగు రోజులు మీరు కుటుంబానికి ఒక ఆధారంగా నిలిచేలా చేసి ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మార్చే ముఖ్యమైన రోజులుగా మారతాయి.
కన్యారాశివారి ప్రేమ మరియు వ్యక్తిగత సంబంధాల విషయంలో భావోద్వేగాలు కొద్దిగా ఎక్కువగా ప్రభావితం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. మీ మనసులో ఉన్న భావాలను పూర్తిగా బయటపెట్టాలని అనిపించినా మాటలు జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చిన్న మాట కూడా ఎదుటివారి మనసును తాకే అవకాశం ఉంది. అవివాహితులకు కొత్త పరిచయాలు రావచ్చు, లేదా ఇప్పటికే ఉన్న పరిచయం మరింత దగ్గరగా మారే అవకాశాలున్నాయి. వివాహితులకు జీవిత భాగస్వామితో గడిపే సమయం పెరిగి పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. గతంలో చిన్న అపోహల వల్ల ఏర్పడిన దూరం ఇప్పుడు మాట్లాడుకుని పరిష్కరించుకునే అవకాశం లభిస్తుంది. మీ సహనం మరియు అర్థం చేసుకునే స్వభావం సంబంధాలను మరింత బలంగా చేస్తాయి. మాటల కంటే పనుల ద్వారా ప్రేమను చూపే అవకాశం ఈ రోజుల్లో ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సంబంధాల్లో కూడా మీరు మధ్యవర్తిగా నిలిచి సమస్యలను పరిష్కరించే పరిస్థితి రావచ్చు. మొత్తంగా ఈ నాలుగు రోజులు కన్యారాశివారికి సంబంధాల విలువను మరింత లోతుగా అర్థం చేసుకునేలా చేసి భావోద్వేగంగా పరిపక్వతనిచ్చే రోజులుగా మారతాయి.
ఈ నాలుగు రోజులలో కన్యారాశివారి ఆరోగ్య విషయాల్లో సాధారణంగా స్థిరత్వం కనిపించినప్పటికీ శారీరకంగా అలసట లేదా మానసిక ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా అనిపించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పనిభారం వల్ల విశ్రాంతి తగ్గితే శక్తి తగ్గినట్టు భావించవచ్చు. కాబట్టి రోజువారీ జీవనశైలిలో క్రమశిక్షణ అవసరమవుతుంది. ఆహార నియమాలు పాటించడం, సమయానికి భోజనం చేయడం, నీరు ఎక్కువగా తాగడం వంటి చిన్న విషయాలు కూడా ఈ రోజుల్లో పెద్ద మార్పు తీసుకురాగలవు. నిద్రలేమి సమస్య ఉంటే మొబైల్ లేదా స్క్రీన్ టైం తగ్గించడం మంచిది. ఉదయం లేదా సాయంత్రం కొద్దిసేపు నడక, ధ్యానం లేదా శ్వాసాభ్యాసం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటికే ఉన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటే త్వరగా మెరుగుదల కనిపిస్తుంది. మానసికంగా మీరు మీపై మీరు ఎక్కువ ఒత్తిడి పెట్టుకునే స్వభావం తగ్గితే ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మొత్తంగా ఈ నాలుగు రోజులు మీ శరీరం, మనస్సు రెండింటికీ సమతుల్యత ఎంత ముఖ్యమో గుర్తుచేసే రోజులుగా మారి ఆరోగ్యంపై అవగాహన పెంచే కాలంగా ఉంటాయి.
కన్యారాశి వారికి సంబంధించిన ఈ రోజు మరియు రాబోయే రోజులకు ఉపయోగపడే ముఖ్యమైన రాశి ఫలితాలు. ఇవి మీ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, అనవసరమైన ఆందోళనలను తగ్గించుకోవడానికి, సానుకూల దశలో ముందుకు సాగడానికి సహాయపడతాయని ఆశిస్తున్నాం.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. అలాగే ప్రతిరోజూ ఇలాంటి ఖచ్చితమైన రాశి ఫలితాలు, జాతక విశ్లేషణలు పొందాలంటే మా యూట్యూబ్ ఛానల్ Daily jathakam ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు, సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో తెలియచేయండి. మేము తప్పకుండా స్పందిస్తాం. మళ్ళీ మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకొస్తాం. అప్పటి వరకు మీ జీవితం ఆనందంగా, ఆరోగ్యంగా, విజయాలతో నిండిపోయి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.